అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, హైద్రాబాద్ లో దారుణం, షాక్లో ప్రజలు. అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. హైదరాబాద్లోని మీర్పేటలో ఆర్మీ మాజీ ఉద్యోగి గురుమూర్తి తన భార్యను అత్యంత క్రూరంగా చంపిన ఘటన మరొక ముందే మరో దారుణం చోటు చేసుకుంది. భార్యను చంపి మృతదేహాన్ని ముక్కలు చేసి మూసీలో మూసీలో పడేసిన భర్త మిస్సింగ్ నాటకం ఆడాడు. మేడ్చల్ మల్కాజిగిరి జిల్లా మేడిపల్లి పిఎస్ పరిధిలోని బోడుప్పల్లో ఈ దారుణ ఘటన చోటు చేసుకుంది. ఈ కేసు వివరాలను మల్కాజిగిరి డీసీపీ పద్మజ గారు మీడియాకు వివరించారు. వికారాబాద్ జిల్లా కామారెడ్డిగూడకు చెందిన స్వాతి మహేందర్కి ఈ ఏడాదిన్నర క్రితం ప్రేమ వివాహం చేసుకుని బోడుప్పల్లో నివాసం ఉంటున్నారు. గత కొంతకాలంగా వీరిద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఈ నెల ఇరవై మూడున సాయంత్రం పథకం ప్రకారం మహేందర్ రెడ్డి తన భార్య స్వాతిని కొట్టి బెడ్ మీద పడేశాడు. ఆమె అపస్మారక స్థితిలోకి వెళ్ళిన తర్వాత యాక్సా బ్లేడ్తో తల, మొండెం, కాళ్ళు, చేతులు వేరు చేశాడు. రాత్రి సమయంలో బయట పెట్రోలింగ్ ఉండడంతో ఎవరికీ అనుమానం రాకుండా చిన్న చిన్న కవర్లలో ముక్కలు తీసుకువెళ్లి మూసీ నదిలో పడేశాడు. తల ఒకసారి, కాళ్ళు ఒకసారి, చేతులు ఒకసారి ఇలా మూడు సార్లు మూసీ వద్దకు తీసుకువెళ్లి విసిరేశాడు. శవాన్ని మాయం చేసేందుకు అన్ని విధాలా ప్రయత్నించాడు. అయితే ఇదంతా కప్పిపుచ్చుకునేందుకు మరదలు చంద్రకళకు ఫోన్ చేసి స్వాతి కనిపించడం లేదని చెప్పాడు. వీళ్ళిద్దరూ ఎప్పుడూ గొడవ పడుతూనే ఉంటారన్న అనుమానంతో అసలు ఏం జరిగిందో చూడాలని చంద్రకళ ఈ విషయాన్ని దిల్సుఖ్ నగర్లో ఉంటున్న తన మేనమామ గోవర్ధన్ రెడ్డికి చెప్పింది. మహేందర్ రెడ్డి ఇంటికి ఆయన వెళ్ళగా అతనికి కూడా తన భార్య స్వాతి కనిపించడం లేదని చెప్పాడు. దీంతో ఇద్దరూ కలిసి శనివారం నాడు రాత్రి ఉప్పల్ పోలీస్ స్టేషన్కి వెళ్లి ఫిర్యాదు చేశారు. బోడుప్పల్ బాలాజీ హిల్స్ మేడిపల్లి పిఎస్ పరిధిలోకి వస్తుందని ఉప్పల్ పోలీసులు అక్కడికి పంపించారు. ఫిర్యాదు తీసుకునే క్రమంలో మేడిపల్లి పోలీసులు మహేందర్ రెడ్డిని పలుమార్లు ప్రశ్నించడంతో భార్య స్వాతిని చంపింది తానేనని నేరం అంగీకరించాడు. వెంటనే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఫోరెన్సిక్స్ నిపుణులు అలాగే క్లూస్ టీమ్ ఆధారంతో సాయంతో ఆధారాలు సేకరించారు. ఇవాళ ఉదయం మహేందర్ రెడ్డి ఇంటికి పోలీసులు వెళ్లి చూసేసరికి కేవలం మొండెం మాత్రమే మిగిలింది. మొండానికి డిఎన్ఏ పరీక్షలు నిర్వహిస్తున్నారు. నిందితుడైతే పోలీసుల అదుపులోనే ఉన్నాడని, కేసుకు సంబంధించిన సాంకేతిక ఆధారాలన్నీ కూడా పకడ్బందీగా సేకరించిన తర్వాత ఛార్జిషీట్ దాఖలు చేస్తామని డీసీపీ తెలిపారు. జీహెచ్ఎంసీ అలాగే ఎస్డీఆర్ఎఫ్ సిబ్బంది సాయంతో మహిళ శరీర భాగాల కోసం మూసీ నదిలో గాలిస్తున్నాం, కానీ ఇప్పటి వరకు ఏమీ దొరకలేదు. స్వాతి మహేందర్ రెడ్డికి ఏడాదిన్నర క్రితం వివాహం జరిగింది. పెళ్లైన రెండు నెలల నుంచే వీరిద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయని, అప్పుడు కామారెడ్డిగూడలోనే ఉన్నారు. అయితే అక్కడ four ninety eight A case నమోదైంది. ఆ తర్వాత పోలీసులు కౌన్సిలింగ్ కూడా ఇవ్వడం జరిగింది. తర్వాత వారిద్దరూ పెద్దల సమక్షంలో రాజీ పడ్డారని, ఇంటర్ చదివిన మహేందర్ రెడ్డి ర్యాపిడో డ్రైవర్గా పనిచేస్తున్నాడు. స్వాతి కాల్ సెంటర్లో జాబ్ చేస్తుంది. ఇప్పటి వరకు జరిగిన దర్యాప్తులో నిందితుడు మహేందర్ రెడ్డి ఒక్కడేనని తేలింది. స్వాతి హత్య క్షణికావేశంలో జరిగింది కాదు. గతంలో నాలుగు సార్లు గొడవ పడ్డారు. ఇద్దరు కులాలు వేరు కావడంతో ఇరు కుటుంబాలకు చెందిన వారి మధ్య మనస్పర్ధలున్నాయి. దీంతో మహేందర్ రెడ్డికి అతడి కుటుంబ సభ్యులు ఎవరూ సహకరించలేదు. మేం బాగానే ఉన్నాం, భోజనం చేశామని నిన్న రాత్రి కూడా స్వాతి ఫోన్ నుంచి ఆమె తల్లికి మెసేజ్ పంపాడు. ఇరవై మూడో తేదీ ఉదయం ఇద్దరి మధ్య ఏ విషయంలో గొడవ జరిగిందానిపై ఆరా తీస్తున్నాం. పెళ్లైన ఏడాదిన్నరలోనే నాలుగు సార్లు కౌన్సిలింగ్కి వెళ్లారంటూ డీసీపీ వివరించారు.